నమస్తే, నేను మీ సతీష్. ప్రత్యక్ష రాజకీయాల్లోకి వైఎస్ భారతీరెడ్డి అనేటువంటి చర్చ ప్రస్తుతం ycp వర్గాల్లో కూడా జోరుగా సాగుతూ ఉంది. మరి ఉన్న పళంగా భారతీరెడ్డి సడన్గా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వటం వెనకాతలు ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, భారతీరెడ్డి గారు ఉన్న పళంగా ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వటం అంటే గడిచిన ఏడాది నుంచి కూడా ఆవిడకి ఎవరో ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారితోటి ట్రైనింగ్ ఇప్పించారు పొలిటికల్ ఆస్పెక్ట్స్ మీద, ఎలా రాజకీయాలు చేయాలి ఏంటి అన్న దానిపైన, పార్టీని రన్ చేయడం దానిపైన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆవిడ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు అనేటువంటి చర్చ జరుగుతోంది. అసలు అంటే ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీ అంటే ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా సహజంగానే వాళ్ళు బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడతారండి. ఎందుకంటే ఇప్పుడున్న కండిషన్స్లో మీకు మామూలుగా కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి వస్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద తెలుగుదేశం వాళ్ళు చాలా దారుణంగా అతను బిహేవ్ చేశాడని తెలుగుదేశం వాళ్ళ మీద వాళ్ళు బాధపడ్డారు అప్పుడు. ఎందుకంటే చాలామందిని తుదముట్టించాడు, ఆత్మహత్యాడు, మట్టు పెట్టేశాడండి పరిటాల రవి గారు వాళ్ళ అనుచరుల్ని. అలాగే ఇతర ప్రాంతాల్లో ఇప్పుడు కేతిరెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు, పెద్దరెడ్డి వీళ్ళందరూ ఉన్నాయి వైసీపీలో ఉన్నారు, వాళ్ళ అన్నగారిని వీళ్ళే చంపించేశారు తాడిపత్రి పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషన్లో. మళ్ళీ ఈయనే కాంప్రమైజ్ చేసేసాడు. ఆయనకు అడ్డం అనుకున్న వాళ్ళందరూ నక్సలైట్ల ముసుగులో చాలామంది లేపించేశారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి కంటే అరాచకం చేసినాడు రాజశేఖర రెడ్డి గారు. నక్సలైట్లని లేకపోతే వాళ్ళకి అడ్డు వస్తారు అనుకున్న వాళ్ళు ఏదో రూపంలో ఎవరో ఒకరి చేత అతని చేతికి మట్టి అంటకుండా ఆ ఎనభై తొమ్మిది నుంచి ఇదే పని అయింది. విజయవాడలో జరిగిన ఒక మర్డర్ కాడి నుంచి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అతనికంటే గనుడు అన్నట్టుగా రాజశేఖర రెడ్డి మంచోడు బాబు అనుకునే పరిస్థితి అతను తీసుకొచ్చాడు. రేపు కూడా వస్తే జగన్ మంచోడు అనుకోవచ్చేమో మనం, ఒక రకం అదో రకం. ఇంకోటి ఏంటంటే ఓ పత్రికలో వచ్చింది వార్త, అది ఇవాళంటే పత్రికలో వచ్చింది కానీ ఛానల్ నుంచి భారతి గారు కొంచెం ఆవిడ కూడా యాక్టివ్ పాత్ర తీసుకున్నారేమో అన్నట్టుగానే అనిపిస్తుంది. కాకపోతే ఆవిడ ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా బయటకు వచ్చే ఎన్నికలప్పుడు ప్రచారం తప్ప నేరుగా వచ్చి రాజకీయాల్లో మా పాల్గొనడం కానీ మాట్లాడడం కానీ ఎక్కడ చేయలేదు. ఆవిడ గతంలో ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, మాకు రాజకీయం ఇలాంటి వ్యాపారం ఇలాంటి మోసాలు ఏం నేర్పించలేదు, మా ఇంట్లో మా పని మేము చేసుకుంటాం అన్నట్టుగా చెప్పింది ఆవిడ. ఏమనంటే ఒకటి రెండు మాటలు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మంచిగా చెప్పింది, ఆవిడ చాలా నిజాయితీపరుడు అని. అప్పుడే కొంచెం అనుమానం వచ్చింది, ఈవిడ ఇలా చెప్తుంది అతను మంచోడు కాదు కదా అని. ఆ విశ్వాసం ఉండాలంటే కొంచెం అలాంటివి మా చెప్పకుండా ఉంటే మంచిది. డెఫినెట్గా ఆవిడ పార్టీని చేతిలో తీసుకోవడం తప్పు కాదండి. ఎందుకంటే ఆవిడ ఆవిడే మరి వేరే ఎవరున్నారు ఇంకా, వాళ్ళ అమ్మగారు చెల్లిగారు దూరంగా ఉన్నారు, ఇంట్లో ఆయన భార్య కాబట్టి ఇప్పుడు ఈయన జైల్లో పోతే ఆవిడే బాధ్యత తీసుకోవాలి. గతంలో అంటే వాళ్ళ చెల్లి పాదయాత్ర కొనసాగించింది, వాళ్ళ అమ్మగారు కూడా మాట్లాడింది, భారతి గారు కూడా ప్రచారానికి వచ్చారు. ఇప్పుడు ఆ విమలారెడ్డి గారు ఎవరెవరినో వచ్చారనుకో, ఆవిడ ఎవరు పట్టించుకుంటారో, ఆవిడ మత ప్రబోధకురాలుగా చూస్తారు, మత బోధకురాలుగా చూస్తారు తప్ప ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు, నాయకులు కూడా యాక్సెప్ట్ చేయరు. భారతి గారు అంటే డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు, ఆవిడ క్రేజ్ ఉంటుంది, జనాలు కూడా అట్రాక్ట్ అవుతారు. ఆవిడ ఎలా ఉంట ఎలా చేస్తుంది పరిపాలన అనేటువంటి పక్కన పెడితే, ప్రస్తుతం వాళ్ళకున్న సిచ్యువేషన్లో వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్రియాశూన్యత కానీ ఆ భర్తీ చేయడానికి ఆవిడ పార్టీకి ఒక జవసత్వాలు వస్తాయి కొద్దిగా. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళని మ్యాక్సిమం ఇప్పుడు లైన్లో ఉన్న వాళ్ళు ఫోకస్లో ఉన్న లీడర్ అందరూ జైల్లో పోతారు కాబట్టి ఆవిడికి బాధ్యతలు తీసుకుని మళ్ళీ కొత్త క్యాడర్ని కొత్త నాయకత్వాన్ని ఇవ్వచ్చు అవకాశం. అప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జవసత్వాలు వస్తాయి. గెలుస్తుందా గెలవదా అంటే డెఫినెట్గా ఫ్యామిలీకి అధికారం ఎవరు ప్రజలు, ఎందుకంటే వాళ్ళ అనుమానాలు భయాలు తొలగిపోలేదు, తొలగిపోవు. ఎందుకంటే ఇంకా వాళ్ళు గుడ్డిగా నమ్మరు. పని చేసే వాళ్ళు వదిలిపెట్టుకుని ఇంకొకళ్ళు వైపు చూడరు కనీసం పదేళ్ళు తర్వాత సంగతి తర్వాత. ఆవిడ బాధ్యత తీసుకోవడాన్ని నేను ఆహ్వానిస్తాను ఒక రకంగా చెప్పాలంటే. ఏంటండి, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకున్నారు అనుకోండి, ఆ పార్టీ కేడర్లు నిలబడతారు. ఇప్పుడున్న పాలక పక్షానికి ధీటుగా వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగా పనిచేసుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉండకూడదని చెప్పకూడదు. అయితే ఇప్పటికిప్పుడు ఈవిడ వస్తుంది అని అనక్కర్లేదు. ఇప్పటి నుంచో ఆవిడ ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. జాగ్రత్తగా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయటం, మాట్లాడడం, కొంతమంది నాయకులతోటి, దిగువ చిన్న స్థాయి నాయకులతోటి వేరే వాళ్ళ చేత మాట్లాడించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆవిడ చాలా సమర్థవంతంగా సాక్షి పత్రిక అవి నడుపుతుంది. రాజకీయాలకి ఏం తీసుకోలేదు, పచ్చబద్దాలు అవి మాట్లాడుతున్నారు. ఛానల్లోనే వస్తున్నాయి, పత్రికలోనే వస్తున్నారు. మరి ఆవిడే కదా బాధ్యత, యజమానురాలు కాబట్టి ఆవిడ ఆవిడ కూడా గట్టిగానే ఉంటారు ఇందులో.
అంటే ఇప్పుడు ఆవిడ సడన్గా పొలిటికల్ ఎంట్రీ అని అంటే ఇక అరెస్ట్కి రంగం సిద్ధం.
ఆవిడ పొలిటికల్ ఎంట్రీ అనేటువంటిది అనివార్యం అవుద్ది. ఎందుకంటే ఒకటి వాళ్ళ పార్టీకి మేలు చేస్తుంది, అంటే బ్యాడ్లో గుడ్ అనమాట. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది ఎవడ ఆపలేడు, ఎందుకంటే ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. ఇది ఇలా ఉండగానే మిగతా కేసులు రే బెయిల్ రద్దు పోనీ, ఇది కొన్నాళ్ళు పోయిన తర్వాత బెయిల్ బెయిల్ మీద రావచ్చు అనుకుంటాం లేదు. ఆల్రెడీ ఉన్న బెయిల్ అన్నీ రద్దు అయిపోతాయి. కొత్తగా కేసులు అనేకం ఉన్నాయి, చాలా తప్పులు చేశారు కదా. అందులో కొన్ని ఈవిడ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందనుకోండి, ఎప్పుడు ఎవరో ఏది బయటకు వస్తుందో తెలియదు. డెఫినెట్గా ఈవిడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే అప్పుడు మళ్ళీ ఇంకెవరు అనేటువంటి చూసుకోవాలి. ఆవిడ ఆవిడ కూడా ఇబ్బంది ఉంటుంది. ఏమైనా ఆ పార్టీ శ్రేణులకి ఉత్సాహం వస్తుంది. ఆవిడ కూడా ఇలాగా యాంటీ ప్రజలకు వ్యతిరేకంగా భయాందోళనలు గురి చేసే పదప్రయోగం చేయకుండా వాళ్ళకి ప్రజల మద్దతు కోరే, ప్రజల మేలు కోరే వ్యవహారాల్లో ఆవిడ ఉంటే కనుక ఆవిడ కొంచెం ప్రజాదరణ పెరగచ్చు. లేదనుకోండి ఇలాగ జగన్మోహన్ రెడ్డి లాగా అబద్ధాలు మాట్లాడుతూ ప్రెస్ని అడ్రస్ చేయడానికి వెనకాడి ఇలాంటి గ్యాంగులన్నీ వేసుకుని రప్ప రప్ప అంటాం నరికే ఇలాంటి మాటలు మాట్లాడితే కనుక ఆవిడకి కూడా భవిష్యత్తు ఉండదు. ఏమైనా అల్టిమేట్గా వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలన్నీ కుప్పకూలిపోతాయండి. ఆవిడ ఎప్పుడైతే ఎంటర్ అయ్యి ఆవిడకి హైప్ వస్తుందో అప్పుడు అప్పటి వరకు వీళ్ళు ఊరుకున్న వాళ్ళందరూ మొదలెట్టేస్తారు. ముఖ్యంగా అసలు ఇంత చర్చ ఎందుకు వచ్చిందంటే ఒక పత్రికలో వచ్చింది. ఆ పత్రికలో ఏం ఎజ్యూమ్ చేసినా, ఏం ప్రెడిక్ట్ చేసినా, లేకపోతే వాళ్ళు తెలుసుకుని రాస్తున్నారో లేకపోతే ప్రెడిక్షన్స్ ఉంటాయో తెలియదు. కానీ వార్తలో విలేకరులు జర్నలిస్టులు ఏం చేస్తారంటే కొన్ని ఊహిస్తారు. డెఫినెట్గా వాళ్ళు ఊహకు తగ్గట్టే రాజకీయ పరిణామాలు ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు చాలా సీనియర్లు, ఆ జరిగి దాన్ని బట్టి ఓ దాన్ని బట్టి ఇలా జరిగితే ఇలా జరగచ్చు అనేటువంటిది నైంటీ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ అవుతాయి. అలాగా ఆయన ఎక్స్పెక్టేషన్ తోటి చెప్పాడా ప్రిడిక్షనా వాస్తవంగా ఆయనకు ఉన్న నిజమైన సమాచారం ఉందా మనకు పూర్తిగా తెలియదు. కానీ నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది ఆయనకి, ఆయన ఏం చెప్పినా జరిగినాయి గతంలో చూసుకుంటే. కాబట్టి ఇది కూడా వాస్తవం అవ్వచ్చు. షర్మిల గారు కానీ మన కవిత గారి విషయంలో కానీ ఇలా చాలా విషయాల్లో ఆయన చెప్పింది కరెక్ట్ అయింది, విజయసాయి రెడ్డి విషయంలో కానీ. కాబట్టి ఇప్పుడు ఈ భారతి గారు, ఈ భారతిరెడ్డి ఆయన ఆవిడ పార్టీ బాధ్యతలు తీసుకుందనుకోండి, వాళ్ళ పార్టీ వరకు నిజంగానే మంచి అడుగు అది. కానీ ఆవిడ ఎంతవరకు ఇప్పుడున్న పరిస్థితులు అప్పుడు ఒక క్లీన్ స్లేట్, క్లీన్గా ఉన్నప్పుడు, రాజకీయం క్లీన్గా ఉన్నప్పుడు, అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డి లాగా ఉన్నప్పుడైతే డెఫినెట్గా ఆవిడకి పని జరుగుద్ది. ఇప్పుడు ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు అన్నట్లు ఆవిడ కూడా మొయ్యాలి. ఆవిడకి బాధ్యత ఉన్నా లేకపోయినా చాలామంది ఆవిడకి కూడా బాధ్యత ఉందని నమ్ముతున్నారు. అర్థమైందండి? అంచేత చాలా కేసుల్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. కాబట్టి ఆవిడ కొంచెం ముళ్ళబాటే, ఇదేమి ఆవిడకి రాచమార్గం ఏం కాదు. తప్పని పరిస్థితుల్లో తీసుకుంటామా లేదంటే వ్యాపార సామ్రాజ్యాన్ని ఇక్కడతోటి అలాగ ఆపి దృష్టి మర మరల్చటమా చూడాలి. కానీ ఆ పార్టీని అలా వదిలేయటం ఇష్టం లేదు. వాళ్ళకు సేఫ్గా ఉండాలంటే వాటి చేతిలో రాజకీయ పార్టీ ఉండాలి. ఎప్పటికప్పుడు పక్కలో బండిలాగా వాళ్ళకి అధికార పక్షానికి ఉంటేనే వీళ్ళకి ఎంతో కొంత వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందేమో అని ఆగుతూ ఉంటారు ఏంటండి. అలాంటివన్నీ వీళ్ళు రాజకీయాలు మానేశారు వెంటనే లోపలేస్తారు. కాబట్టి ఆవిడ రావటం ఆ పార్టీకి మంచిదండి, డెఫినెట్గా ఆ పార్టీకి మంచిదే. నేనేమనుకుంటున్నానంటే ఆవిడగా ఈ సిట్లో ఈ మా ఈ వార్త బయటకు వచ్చింది కదా, సిట్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ పెరుగుద్ది. ఇప్పుడు ఆవిడ కూడా ఎస్టాబ్లిష్ చేస్తారు. అర్థమైందండి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఉట్టుపున్నాన్ని మీద పడరండి. ఆవిడ ఏదో కామెంట్ చేశారనే జైల్లో పడేశారు తీసుకెళ్ళి. ఎదుటోళ్ళ పట్ల మహిళల పట్ల తప్పుడుగా మాట్లాడితే వాళ్ళు క్షమించరు. దాన్ని వీళ్ళు ఆ రకంగా ఈవిడ కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది. ఈవిడ మీద ఎవరు ఏకపక్షంగా దాడి చేయరు, ఆవిడైతే దాడి చేయొచ్చు, ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇది కూటమిలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టుగా అప్రమత్తంగా ఉండి ఆవిడ ఏం చేసినా చేయకపోయినా ఆవిడ చుట్టూ చేరి ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడితే మళ్ళీ కొత్తగా మొదలెట్టారు. మళ్ళీ కమ్మ సామాజిక వర్గం మీద దాడి వాసుపల్లి గణేష్ అన్న ఒకటి మొదలెట్టాడు. ఏంటి మెడికల్ కాలేజీలో అందరికీ చౌదరికి ఇచ్చేస్తున్నానంట. ఆ సిగ్గు శరం ఉండాలి ఆ మాట్లాడుతున్నప్పుడు. ఇన్నాళ్ళు సరే ఎందుకని ఊరుకున్నాం, మేము ఊరుకునే పరిస్థితి ఉండదు ఇకాడి నుంచి. ఎందుకంటే పార్టీలుగా ఒక రకం, సామాజిక వర్గాలుగా కూడా మేము దాన్ని ఖండిస్తాం, ఖచ్చితంగా దాన్ని సమాధానం చెప్తాం, నిరూపించమని అడుగుతాం, లేదంటే కేసు పెడితే మేము చట్ట ప్రకారం వెళ్తాం. ఏంటండి ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. ఏం నువ్వు ఎవరి నోటికి వచ్చినట్టు అటు మాట్లాడుతున్నారు, లబోదీపమని ఎడుతున్నారు ఆ సామాజిక వర్గం యాక్చువల్గా. దాన్ని ఎలా లెవెల్ చేయాలరా బాబు, వీళ్ళకి అన్యాయం జరగట్లేదని చెప్పాలని చూస్తుంటే వీళ్ళు మళ్ళీ కలుగుతున్నారు. ఇది గమనించుకోవాలి ఎవరన్నా సరే. ఏమన్నా ఒకటండి, భారతి గారు నిజంగా చేతిలో తీసుకుంటే ఆ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చుక్కాని దొరికినట్టు ఒక దిశ దశ కనిపిస్తుంది. లేదా జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా జైలుకి వెళ్ళిపోయినా నేనే చూస్తాను అనుకుండా మునిగిపోయిన తర్వాత కూడా రాళ్ళు కట్టేసినట్టు మనకి పైకి లేకుండాను అది పరిస్థితి.
Thank you.